అందరికీ ఓం నమ శివాయ, అందరికీ శనార్థి. నేను మీ Kallem Naresh. మొన్న చాలామంది ఈ మధ్యలో కొందరు ఏంటంటే అన్న మాకు ఇట్లా వరి బీజాలు వేస్తా అయినాయి అని అడుగుతుర్రు, కొందరు నొప్పి రావడం జరుగుతుంది అని అడుగుతుర్రు, కొందరు బుడ్డ దిగిందని అడుగుతుర్రు, కొందరు నీరు వచ్చిందని అడుగుతుర్రు. చాలామందికి ఈ మధ్యలో నన్ను సంప్రదించిన వాళ్ళ గురించి, ఈ మధ్యలో తెలియని వాళ్ళ గురించి కూడా చెప్తున్నా. అట్లా జరిగిన వాళ్ళ గురించి తెలుసుకోవడానికి ఇది ఏంటంటే గచ్చకాయ చెట్టు అంటారు, కచ్చకాయ చెట్టు అంటారు. మనం వెనకట చిన్నప్పుడు కచ్చకాయలు ఆడుకునేది దీని కాయలతోటి. ఇది కాకపోతే ఏంటంటే ఇంకా కొంచెం కాయలు ఇంకొక ఇరవై రోజులు వన్ మంత్ అయితే కాయలు అవుతాయి. దీని కాయలు ఏంటంటే చాలా నెంబర్ వన్ మెడిసిన్. బుడ్డ దిగిన వాళ్లకు, నీరు దిగిన వాళ్లకు, ఏస్తాస్ అయిన వాళ్లకు, నొప్పి బీజియాలలో నొప్పి వచ్చే వాళ్లకు, పురుష పురుషులకు మాత్రం నెంబర్ వన్ మెడిసిన్ ఇది. మన పురుషాంగాలు ఎలా ఉంటాయో రెండు ఈ ఈ కచ్చకాయ చెట్లలో కూడా రెండు అదే విధంగా గోళీలాగా ఉంటాయి. దీంట్లో ఏంటంటే దాన్ని ఆ కాయ అయిన తర్వాత దాన్ని పగల కొడితే పచ్చగా సొన వస్తుంది. ఆ కాయలు ఆ పప్పులు ఏం చేయాలంటే ఆముదంలో వేడి చేయాలి, దంచి ఆముదంలో వేడి చేసి బుడ్డ దిగిన వారికైనా, నొప్పి పెట్టే వారికైనా, నొప్పి వస్తుంది కొంచెం సేపు పడుకోగానే లేవంగానే అసొంటి వాళ్ళకైనా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఏస్తాస్ అయినా, మళ్ళీ వాపు వచ్చిన, నీరు దిగిన, బీదం నొప్పి అంటారు దాన్ని, బీదం నొప్పి అంటారు. బీదం నొప్పి వల్ల కూడా చాలామంది బీదం ఆపరేషన్ చేయించుకుంటారు రుబ్బితే. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇది నెంబర్ వన్ మెడిసిన్. దీని యొక్క గింజలను ఏం చేయాలంటే గింజలను దంచితే పప్పు వస్తుంది. ఆ పప్పుని ఆ ఆముదంలో వేడి చేసి మంచిగా దంచి మంచిగా ఆ బీజియాలకు అప్లై చేయాలి. బీజియాలకు రుద్దిన తర్వాత కోడిగుడ్డు తెల్ల సొన కూడా రుద్దాలి. అది నాటు కోడిగుడ్డుదే వైట్ సొన రుద్ది ఆ తర్వాత ఇగో ఈ కచ్చకాయ చెట్టు యొక్క ఆకు ఆకుని కచ్చపెక్క దంచి మనం బీజియాలకు ఈ ఇది అయితే అప్లై చేసిన తర్వాత ఆముదము దీని యొక్క గింజలు కోడిగుడ్డు సొన అప్లై చేసిన తర్వాత ఈ కచ్చపెక్క దంచిన ఈ ఆకు యొక్క ఆకును కూడా అదే విధంగా అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత లంగోటు కట్టుకోవాలి, లేదంటే టైట్గా ఉన్న డ్రాయర్ వేసుకోవాలి. అట్లా ఒక three days, four days, five days, one week చేసినా తప్పలేదు. త్రీ ఫోర్ డేస్లో నీకు రిజల్ట్ హండ్రెడ్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. కచ్చకాయ చెట్టు యొక్క ఇట్లుంటుంది చూడండి. దీనితోని ఆ విధంగా చేసుకోండి. మీకు బుడ్డ దిగినా కానీ, వరి బీజియాల సమస్య, నీరు దిగినా కానీ, నొప్పి వచ్చినా కానీ, ఏ స్థాస అయినా కానీ దీనికి hundred percent hundred hundred percent result దొరుకుతుంది, పక్కా షూర్ తగ్గుతుంది. ఇంకోటి ఏంటంటే దీనితో పాటు మన చాలామందికి ఈ మధ్యలో ఏమవుతుందంటే టెన్షన్స్ కానీ, లేకపోతే బట్టతలకాయ అంటే ఎంటికలు ఊసిపోయి బట్టతలకాయగా ఏర్పడవడం, ఎంటికలు పోవడం, పేను కొరుకుడు కానీ సమస్యలు ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇగో ఈ విధంగా మనకి ఎంట్రికలు మొలవాలంటే ఇగో ఈ విధంగా మనకి ఎంట్రికలు మొలుస్తాయి. దీని ముళ్ళు ఇది ఇంకా జర చెట్టు ముదిరితే ఈ కాయలను కూడా ముట్టుకొని అది చాలా డేంజర్ ఈ ముళ్ళు. ఇగో ఇప్పటికే మన పాము పళ్ళ లెక్క పట్టుకుంటుంది బట్టలకు. ఇగో ఏంటంటే ఇంకోటి, ఈ చెట్టు యొక్క గింజలు, దీని కాయల యొక్క గింజలని దంచి ఆముదం నూనెలో మళ్ళీ వేడి చేసి కొబ్బరి నూనె కలుపుకొని బట్టతలకాయ వస్తే బట్టతలకాయ మీద అప్లై చేసామనుకో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎంటికలు అయితే పక్కా మొలుస్తాయి. ఈ విధంగా వస్తాయి మన ఎంటికలు కూడా, ఇట్లా ఈ విధంగా మొలకలు వస్తాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. అందరికీ శనార్థి ఉంటున్నా నేను మీ కళ్యాణ్ నరేష్. ఇంకొకటి ఏంటంటే మన ఈ కొత్తగా ఛానల్ యూట్యూబ్లో రాబోతుంది, కళ్యాణ్ ఆయుర్వేదం అని, మన కళ్యాణ్ కళ్యాణ్ ఒగ్గు నరేష్ ఆయుర్వేదం అని రాబోతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఆ గంట కొట్టండి, అందరు షేర్ చేయండి. ఉంటున్నా నేను మీ కళ్యాణ్ నరేష్.